Welcome to Vision five T V. Allu Arjun Sukumar కాంబోలో వస్తున్న పుష్ప టూ మీద గత కొన్ని రోజులుగా రకరకాల వార్తలు వస్తున్నాయి. ఈ మూవీ ఆర్ఆర్ కోసం ముగ్గురు మ్యూజిక్ డైరెక్టర్లు రంగంలోకి దించారంట. మరోవైపు ట్రైలర్ అప్డేట్ ఇచ్చారు. మూడో పాటకు సంబంధించిన హింట్ కూడా వదిలారు. ఇలా అప్డేట్లు, రూమర్లు, వార్తలతో పుష్ప టూ ట్రెండ్ అవుతుంది. ఇక ఇప్పుడు చిత్ర యూనిట్ మిగిలిన చివరి ఐటమ్ సాంగ్తో చిత్రీకరణతో బిజీగా ఉన్నారు. ఈ క్రమంలో సెట్స్ నుంచి శ్రీలీల బన్నీ ఫోటో లీక్ అయిందంట. బన్నీ శ్రీలీల స్టెప్పులు వేస్తున్న ఫోటో ఒకటి నెట్టింట్లో వైరల్ అవుతుంది. ఇందులో బన్నీ కాస్ట్యూమ్స్ మీద జనాలు ట్రోలింగ్ చేస్తున్నారు. అదేంటన్నా గ్యాస్ సిలిండర్లు వేసేవాళ్ళ ఉంది, పెట్రోల్ బంకులో పనిచేసే కాస్ట్యూమ్లా ఉందని నెట్టింట్లో కామెంట్లు చేస్తున్నారు. మరి సుక్కు ఏం ప్లాన్ చేస్తున్నాడు, ఎలా షూట్ చేస్తున్నాడు, పుష్ప టూ నుంచి ఇంకెంత చెక్కుతున్నాడని చర్చలు అయితే ప్రారంభమయ్యాయి. మైత్రి నిర్మాతలు చెప్పిన ప్రకారం ఈ పాటకి షూటింగ్ అంతా పూర్తయి ప్రమోషన్స్ ప్రారంభించారంట. కానీ షూటింగ్ పూర్తి కాలేదు. First copy edited version lock అయిందని అన్నారు. కానీ మళ్ళీ ఆర్ఆర్ కోసం ముగ్గురు దర్శకుల్ని రంగంలోకి దించారని తెలుస్తుంది. అసలేం జరుగుతూ అసలేం జరుగుతుందో అర్థం కాక అభిమానులు తల్ల పట్టుకుంటున్నారు. సినిమా రిలీజ్ డేట్ దగ్గర పడుతుంది, కానీ పూర్తిగా షూటింగ్ కాలేదు. డబ్బింగ్ పనులు ఇంకా బ్యాలెన్స్ ఉందంట. ఎడిట్ వెర్షన్ కూడా కంప్లీట్ కాలేదని టాక్. మరోవైపు తమన్, శ్యామ్ సిఎస్, అజనీష్లు ఎలా బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇస్తున్నారు, ఎవరిది ఫైనల్ అవుతుంది, అసలు దేవిని ఎందుకు పక్కన పెట్టేశారు వంటి ప్రశ్నలతో సోషల్ మీడియాలో పుష్ప టూ హాట్ టాపిక్గా మారింది. డిసెంబర్ ఐదు కోసం బన్నీ ఫ్యాన్స్ మాత్రమే కాకుండా సినీ లవర్స్ అంతా పుష్ప టూను చూసేందుకు ఎదురు చూస్తున్నారు.